హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఈరోజు మీ ముందుకి డోలా సిల్క్లోనే ముగ్ధా సిల్క్ సూపర్ మోడల్ అండి. ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి ఆన్లైన్లో. ఈ sarees మీ ముందుకు తీసుకొచ్చాము. ఇవి మొత్తం బార్డర్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంటుందండి. ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి. ముగ్ధా సిల్క్ అంటేనే చాలా ఫేమస్ కదా. మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. డోలా సిల్క్లోనే ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి మంచి sarees. ఇవి 5 కలర్స్ షార్ట్ అండి. 5 కలర్స్లో కూడా మీకు ఇప్పుడు ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ముందుగా ఈ ఛానల్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు లైవ్ ఉంటుంది. ఆ లైవ్లో జాయిన్ అయ్యి గివ్ అవే గెలుచుకోండి. గివ్ అవేలు కూడా ఈ ఆషాఢ మాసం ఆఫర్ గివ్ అవే, లైవ్లోకి వచ్చే వాళ్ళకి గివ్ అవే, 999 బై చేసే వాళ్ళకి గివ్ అవే, రకరకాల గివ్ అవేలు ఉన్నాయి. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు notifications వస్తాయి, వీడియోస్ అయినా లైవ్ అయినా. ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ముందులో శారీ అంతా చూడండి, సూపర్ ఉంటుంది శారీ మాత్రం. 2 సైడ్ బార్డర్ అండి, మీకు చూపిస్తాను ముందు. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా 2 సైడ్ బార్డరు, పై వైపు 2 ఇంచెస్ వస్తుంది, ఇక్కడ కింద పెద్ద బార్డర్ వస్తుంది. అది కూడా 2 లైన్స్గా చాలా హైలైట్గా ఉంది డిజైన్ మాత్రం. ఇప్పుడు శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి డోలా సిల్క్ వచ్చేసి. ఇది బ్లౌజ్ అండి, చిన్న డిజైన్ తోటి హైలైట్ అయింది. మీకు పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు కూడా చాలా సూపర్గా ఉంటుంది. బార్డర్ చూడండి, అసలు పట్టు శారీ లాగా ఎంత షైనీగా ఉందో. సూపర్ sarees అనమాట. ఇదిగోండి శారీ మొత్తం డిజైను ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి డిజైను చాలా బాగుంటుందండి. ప్రతిరోజు మీకు చిన్న చిన్న వీడియోస్ తోటి కొత్త కొత్త మోడల్స్ తోటి చాలా రీజనబుల్ కాస్ట్ తోటి మేము ముందుకు వస్తున్నాము. ఈ sarees dola silk sarees, డోలాలోని ముగ్ధా సిల్క్ చాలా హైలైటెడ్. ముగ్ధా సిల్క్ అంటేనే మంచి బ్రాండెడ్ అండి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసారు కదా, చాలా హైలైట్ అయింది ఫ్లవర్ డిజైన్ తోటి, సూపర్ డిజైన్ అనమాట. Navy blue colour, excellented sari. దీంట్లో 5 కలర్స్ షార్ట్ అండి. ఇది నావీ బ్లూ కలరు, నెక్స్ట్ వచ్చేసి dark green colour, next pink colour, next black colour. ప్రతి కలర్ కూడా చూడండి చాలా హైలైట్గా ఉంది. ఇదిగోండి పింక్ కలరు, ఇది బ్లాక్ కలరు, ఇది రామా గ్రీన్ అంటారు కదా ఆ కలర్ అండి. 5 కలర్స్ చార్టు. మీకు వీటిలో ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి PhonePe, Google Pay accepted. AP, Telangana ఎక్కడికైనా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 699 free shipping.
Only 699 free shipping. AP Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఏ శారీ కావాలని స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంటనే ఏ శారీ కావాలో చూసుకోండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.